ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. manasuku nachinavi ఛానల్కి మీకు స్వాగతం. మీలో ఎవరైనా తిరుపతి వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు ఈ వీడియో చూడడం ద్వారా కొన్ని కొన్ని విషయాల్లో క్లారిటీ అయితే వస్తుంది. అందుకే నేను అందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో వీడియో చేశాను. తిరుమల శ్రీనివాసుని దర్శనం మనం అనుకుంటే కాదండి, స్వామివారు అనుగ్రహిస్తే తప్పనిసరిగా జరుగుతుంది. ఎలాంటి ఆటంకాలున్నా తొలగి ఆ స్వామివారి దర్శనం అయితే తప్పకుండా జరుగుతుంది. మేమైతే స్పెషల్ ఎంట్రీ దర్శనం ఉంది కదా, త్రీ హండ్రెడ్ రూపీస్ది, దాని ద్వారా వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నాము. మొట్టమొదటిసారిగా చేసుకున్నాం మేము యాప్ డౌన్లోడ్ చేసుకుని. చాలా ఈజీగా అయితే అయింది. అలానే అకామిడేషన్ కూడా అదే రోజు సాయంత్రం అయింది. అంటే ప్రతి నెల ఇరవై నాలుగో తారీఖున మార్నింగ్ పది గంటలకి మనకి టికెట్స్ అనేది రిలీజ్ చేస్తారు. అదే రోజు సాయంత్రం మూడు గంటలకి టికెట్స్ అలాట్ అయిన వాళ్ళకి అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి కూడా ఉంటుంది. మాకు చాలా ఈజీగానే అయింది. మేమైతే రైల్వే స్టేషన్లో దిగాక సిక్స్త్ ప్లాట్ఫామ్ నుంచి బయటకు వస్తే అక్కడికి తిరుమలకి వెళ్ళే బస్సెస్ అయితే ఉన్నాయి. ఏసీ, నాన్ ఏసీ రెండు ఉన్నాయి. రెండిట్లకి ఒక ట్వంటీ రూపీస్ వరకు డిఫరెన్స్ ఉంది అంతే టికెట్స్. అది ఎక్కాక మనం ఒక చోట ఆపుతారు, అక్కడ టికెట్స్ తీసుకుని మళ్ళీ ఎక్కేసాక చెక్ పోస్ట్ దగ్గర లగేజ్తో సహా అందరం దిగాలి. లగేజ్ అక్కడ చెక్ ఇన్ అయ్యాక మళ్ళీ మనం బస్ ఎక్కేస్తాము. బస్సు మీరు లగేజ్తో దిగినప్పుడు అయితే మాత్రం బస్ నెంబర్ కానీ డ్రైవర్ ఫేస్ కానీ గుర్తుపెట్టుకోండి, లేదంటే కన్ఫ్యూజ్ అవుతాము. అన్ని బస్సులు ఒకేలా అనిపిస్తాయి. ఓన్ వెహికల్స్లో వచ్చే వాళ్ళకైతే చెక్కింగ్ ఎక్కువసేపే జరుగుతుంది. మనం ఇక్కడ నుంచి తిరుమలకి వెళ్ళడానికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. పైకి వెళ్ళగానే డ్రైవర్ మనకి చెబుతారు సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఎవరైనా దిగుతారా అని. అక్కడ దిగి వెళ్ళి మనం అకామిడేషన్ అనేది చూసుకోవాలి. మనకి ఆన్లైన్లో అకామిడేషన్ బుక్ అవుతుంది, బట్ ఏ రెస్ట్ హౌస్ వచ్చిందనేది అక్కడ ఉండదు. మనం వెళ్ళి అక్కడ మన అకామిడేషన్ జిరాక్స్ని స్కాన్ చేయించుకున్న ఫిఫ్టీన్ మినిట్స్కి రిజిస్టర్ మొబైల్కి మెసేజ్ అయితే వస్తుంది. మేమైతే time slot twelve to six మధ్యలో పెట్టుకున్నాము. అంటే మనం అకామిడేషన్ పెట్టుకునేది మార్నింగ్ సిక్స్ టు ట్వెల్వ్ కానీ ట్వెల్వ్ టు ఈవినింగ్ సిక్స్ అలా ఉంటుందన్నమాట. Six hours six hours. Morning మేమైతే నడిచి వెళ్దాములే వీలైతే అన్నట్టుగా మేము ట్వెల్వ్ టు సిక్స్ స్లాట్ అనేది పెట్టుకున్నాము. కానీ కొన్ని కారణాల వల్ల మేము నడిచి అయితే వెళ్ళట్లేదు. దట్టు మా ట్రైన్ కూడా కొంచెం లేట్గానే వచ్చింది. మేమైతే బస్సులో పైకి వెళ్ళిపోయాము. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర దిగిపోయాక సిఆర్ఓ ఆఫీస్ వెనక వైపు ఓపెన్ ప్లేస్ ఉందండి. అక్కడ మనం చాలాసేపు రెస్ట్ తీసుకోవడానికి అయితే ఉంది. ఇది సిఆర్ఓ ఆఫీస్ అనమాట. ఎప్పుడూ క్రౌడ్ ఎక్కువగానే ఉంటుంది. అంటే అకామిడేషన్ అలాట్ అవ్వని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి మొబైల్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే అప్పుడు వాళ్ళు మనకి ఒక ఫోర్ టు సిక్స్ అవర్స్ లోపు అకామిడేషన్ ఎక్కడ ఖాళీ అయిందో అవి అలాట్ చేస్తూ ఉంటారు. ఇదైతే సిఆర్ఓ ఆఫీస్ వెనక వైపు అనమాట. టెంట్స్ వేసి కార్పెట్స్ వేశారు. ఇక్కడ చాలామంది రెస్ట్ తీసుకుంటున్నారు. మేము ఆల్మోస్ట్ త్రీ అవర్స్ అయితే ఇక్కడే స్పెండ్ చేసేసాము.
తర్వాత లెవెన్ ఓ క్లాక్ అయితే ఎలక్ట్రానిక్ డిప్ అనేది ఉందండి. సుప్రభాత సేవ, తోమాల సేవ వీటికి డైలీ కొన్ని తీస్తారంట, డిప్ తీస్తారు లక్కీ డిప్ లాగా. అక్కడ మేము టెన్ థర్టీ కల్లా వెళ్ళి నుంచున్నాము. క్రౌడ్ అయితే బాగా పెరిగింది. బట్ లెవెన్ ఓ క్లాక్కి వాళ్ళు గేట్ ఓపెన్ చేయగానే ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే మా రిజిస్ట్రేషన్ అయితే అయ్యింది. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ తర్వాత మీకు అలాట్ అయితే మెసేజ్ వస్తుంది అని చెప్పారు. ఆ తర్వాత ఏఆర్పి కౌంటర్ దగ్గరికి వెళ్ళాలి. ఎగ్జాక్ట్ ఇక్కడే ఉంటుంది. ఇవన్నీ ఒకే చోట ఉంటాయి. ఇక్కడికి వెళ్ళి మన అకామిడేషన్ని స్కాన్ చేస్తే వాళ్ళు ఫిఫ్టీన్ మినిట్స్లో మాకు మెసేజ్ అయితే వచ్చింది. మాకు మాతృశ్రీ వకులదేవి విశ్రాంతి భవనం అయితే వచ్చింది. సిఆర్ఓ ఆఫీస్ నుంచి గూగుల్ మ్యాప్ వాకింగ్ పెట్టుకుంటే ఫిఫ్టీన్ మినిట్స్ వాకింగ్ చూపించింది. నడుచుకుంటూ అయితే వచ్చేసాము. వచ్చేసి మాకు ఈ రెస్ట్ హౌస్ పక్క బిల్డింగ్లోనే కళ్యాణ కట్ట కూడా ఉంది. మొక్కులు తీర్చుకుని మేము రెడీ అయిపోయాము. మేము దర్శనం స్లాట్ అయితే ఫోర్ ఓ క్లాక్కి పెట్టుకున్నాము. అందుకని త్రీ ఓ క్లాక్ కల్లా బయలుదేరి వరాహస్వామి టెంపుల్కి వెళ్తే అక్కడ ఒక హాఫ్ అన్ అవర్లో మాకు దర్శనం అయిపోయింది. ఆ తర్వాత వచ్చి మేము క్యూ లైన్లోకి వెళ్ళాము. మేము క్యూ లైన్లో చాలాసేపు ఉన్నాము. చెప్పాలంటే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే ఒక లైన్లో నిలబడే ఉండిపోయాము. ఆ తర్వాత ఒక ట్వంటీ ఫోర్త్ కంపార్ట్మెంట్లో అయితే వన్ అవర్ అయితే కూర్చుని ఉన్నాము. ఆ తర్వాత దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఎంత కష్టపడినా సరే ఆ టైంలో స్వామివారి దర్శనం అవ్వగానే కళ్ళల్లో నీళ్ళు అయితే వచ్చేస్తాయండి. గోవిందా గోవిందా. దర్శనం అవ్వగానే మనకి చిన్న చిన్న లడ్డూలు అయితే ప్రసాదంగా కూడా ఇస్తారు. అలా బయటికి వచ్చేటప్పటికి మాకు సెవెన్ ఫార్టీ ఫైవ్ అయ్యింది నైట్. ఆ తర్వాత మేము ఫోన్స్ డిపాజిట్ చేసాము. అవి తీసుకుని లడ్డూ ప్రసాదం తీసుకోవడానికి అయితే వెళ్ళాము. దర్శనానికి వెళ్ళేటప్పుడు అయితే ఆధార్ కార్డు ఒరిజినల్స్ అలానే మన టికెట్ జిరాక్స్ తీసుకుని వెళ్ళాలి. అక్కడ స్కాన్ చేస్తారు. ఆ తర్వాత దర్శనం అయిపోయాక కూడా మనం లడ్డూ కోసం వెళ్ళేటప్పుడు ఆ టికెట్ని తీసుకువెళ్ళాలి. వాళ్ళు స్కాన్ చేసి పర్ పర్సన్కి ఒక లడ్డు ఇస్తారు. అలానే మనం బుక్ చేసుకున్నప్పుడు అడిషనల్గా ఏమైనా లడ్డూస్ యాడ్ చేస్తే అవి కూడా ఇస్తారు. ఇంకా మనకి ఇంకా ఎక్స్ట్రా లడ్డూస్ కావాలి అనుకుంటే అప్పుడే మనీ ఇచ్చి తీసుకోవాలండి.
ఒకసారి మనం అక్కడి నుంచి వచ్చేసాక మళ్ళీ ఎక్స్ట్రా లడ్డూస్ కావాలని చెప్పి మనీ పే చేస్తాము ఇవ్వండి అంటే వాళ్ళు ఇవ్వరండి. మన టికెట్ స్కాన్ చేస్తున్నప్పుడే మనకి ఎన్ని ఎక్స్ట్రా లడ్డూస్ కావాలని అప్పుడే మనీ పే చేసి తీసుకోవాలి. ఆ తర్వాత మేము ఇక్కడ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రానికి అయితే వచ్చేసాము. ఇక్కడ టైమింగ్స్ ఏంటంటే morning eight thirty to ten thirty breakfast, ten thirty to evening four వరకు lunch, four to five break, five to night eleven వరకు డిన్నర్ అయితే పెడతారు. కొంచెం క్యూ లైన్ అయితే ఉంటుంది, బట్ కొంచెం ఓపిక పడితే మంచి అన్నం అయితే మనకు దొరుకుతుంది. తర్వాత రోజు మార్నింగ్ అయితే మేము మళ్ళీ ఇక్కడికి వచ్చి స్వామివారికి దీపారాధన అది చేసుకున్నాము.
పూజా సామాగ్రి అంతా నేను ఇంటి దగ్గర నుంచే తీసుకుని వెళ్ళాను. ప్రమిదలు, వత్తులు, ఆవు నెయ్యి, అగ్గిపెట్టె, పసుపు, కుంకుమ, అగరత్తులు, హారతి కర్పూరం, నైవేద్యంగా పెట్టడానికి బెల్లం, అటుకులు ఇవన్నీ తీసుకుని వెళ్ళాను. చాలా ప్రశాంతంగా పూజ చేసుకున్నాము. మార్నింగ్ అంత క్రౌడ్ అయితే అనిపించలేదు. ఇక్కడే ఆంజనేయ స్వామి దర్శనం కూడా చాలా బాగా జరిగింది.
ఇక్కడైతే మేము చాలాసేపు స్పెండ్ చేసాము టైము. క్రౌడ్ తక్కువగానే ఉంది. అలా స్వామివారి గుడి గోపురం ఇక్కడ పైనుంచి చాలా బాగా కనిపించింది, కొండలు, గోపురం అవన్నీ కూడా. ఇక్కడ స్వామివారి కళావేదిక కూడా ఉంది. ఇక్కడ విగ్రహాలు అవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఫోటో తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా చాలా మంచి ప్లేస్ అండి ఇది. ఆ తర్వాత మేము కొంచెం సేపు స్పెండ్ చేశాక బ్రేక్ఫాస్ట్ చేసి రూమ్కి వెళ్ళి కొంచెం రెస్ట్ తీసుకుని రూమ్ అయితే వెకేట్ చేసేసాము. మేము ముందు రోజు లెవెన్ ఫిఫ్టీ ఎయిట్కి తీసుకున్నాము. సో ఈరోజు లెవెన్ ఫిఫ్టీ ఎయిట్ కల్లా మేమైతే వెకేట్ చేయాలి. సో లెవెన్ థర్టీ కల్లా మేము వెకేట్ చేసేసి క్యాబ్ అయితే బుక్ చేసుకున్నామండి. అంటే మధ్యలో ఆగడానికి ఉంటుంది ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర, ఎలాగ నడిచి రాలేదు కదా అనేసి. మేము నడిచి రావాలని మొక్కుకోలేదు, లాస్ట్ టైం మొక్కుకున్నాము, అలా నడిచి వచ్చాము. బట్ ఈసారి వీలైతే చూద్దాంలే అనుకున్నాము. మాకు ట్రైన్ లేట్గా రావడం, కొంచెం పిల్లలకి కొంచెం చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఉండటం వల్ల ఇంకెలాగా మేము బస్సులో అయితే వచ్చేసాము. సరే వెళ్ళేటప్పుడైనా క్యాబ్లో వెళ్తే ఆంజనేయ స్వామి దగ్గర ఆగొచ్చు అని చెప్పి. తిరుమల కొండ దిగేటప్పుడైతే మనకి నడిచొచ్చే భక్తులు కనిపిస్తారండి ఇక్కడ. అలానే మేము కిందకి వెళ్ళాక అయితే తిరుచానూరు పద్మావతి అమ్మవారి దర్శనం చేసుకున్నాము. మనకి లగేజ్ అది కూడా అక్కడ డిపాజిట్ చేయడానికి ఉంటుంది. అప్పుడే మనం సెల్ మొబైల్స్ అవి కూడా డిపాజిట్ చేసుకుని అమ్మవారి దర్శనం అయ్యాక అన్నప్రసాద కేంద్రానికి అయితే వెళ్ళొచ్చు. బట్ ఇప్పుడు సమ్మర్లో అన్నప్రసాదాని కేంద్రానికి వెళ్ళే దారి చాలా వేడిగా ఉందండి. చెప్పులు లేకుండా వెళ్తాము మనం, అంతగా తట్టుకోలేమనుకుంటే మనం మళ్ళీ ఎక్కడైతే చెప్పులు అవి పెట్టేసామో అక్కడికి వెళ్ళి చెప్పులు వేసుకుని వెళ్ళొచ్చు. బట్ అదంతా ఎక్సెస్ అవుతుంది. అలానే అందరూ అలా వెళ్ళిపోతున్నారు కాళ్ళు కాల్చుకుంటూ. అసలు అక్కడ వైట్ పెయింట్ వేస్తారు కదా, అదంతా చెరిగిపోయిందనమాట. కొంచెం టీటీడీ వాళ్ళు చూసి అది వైట్ పెయింట్ వేస్తే అందరికీ సౌలభ్యంగా అయితే ఉంటుంది. భక్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు అక్కడ. మెయిన్ టెంపుల్ దగ్గర నుంచి అన్నప్రసాద కేంద్రానికి వెళ్ళే దారిలో అక్కడ కూడా కొంచెం క్యూ ఉన్నా సరే అన్నప్రసాద కేంద్రం ఓపెన్ చేసే ఉంటుంది. మధ్యాహ్నం మేము త్రీ ఓ క్లాక్ వరకు కూడా అక్కడే ఉన్నాము. అన్నప్రసాద కేంద్రానికి భక్తులు వస్తూనే ఉన్నారు. అంజనాద్రిపై వెలిసిన ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోండి మీరు కూడా. చాలా బాగా అనిపించింది దర్శనం ఇక్కడ. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మనకి అకామిడేషన్ మెసేజ్ వచ్చినప్పుడు ఆ మెసేజ్లోనే ఉంటుంది మనకి ఏ టైంకి వచ్చిందో. అప్పటి నుంచి ఒక టూ అవర్స్ లోపు మనం రూమ్కి రీచ్ అవ్వకపోతే అకామిడేషన్ అనేది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది. ఇక్కడ నుంచి చూడండి, మనం కిందకి తిరుపతి వచ్చేసాక ఫ్లైఓవర్ మీద నుంచి చూస్తే మనకి ఏడుకొండల్లో ఏడుకొండల స్వామి ఫేస్ కనిపిస్తుంది. కిరీటం, నామాలు, ముక్కు, నోరు. స్వామి శీఘ్రమే పునర్దర్శనాన్ని ప్రాప్తింపచేయి తండ్రి.
లడ్డూ ప్రసాదాన్ని అయితే వెంటనే ఎవరికి పంచిపెట్టము, ఒక రోజైతే ఇంట్లో ఉంచుకుని తర్వాత రోజు పంచిపెడతాము. దీంట్లో ఈ లడ్డు అయితే తిరుచానూరు పద్మావతి అమ్మవారి లడ్డు అండి. ఇంటికి రీచ్ అయిన రోజు వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుని తర్వాత రోజు ప్రసాదం అందరికీ పంచిపెట్టుకుంటాము. మాకు ఫ్రెండ్స్, కొలీగ్స్ చాలామంది వాళ్ళు వెళ్ళిన ప్రతిసారి మాకు ఇస్తారు. సో మేము కూడా అందరికీ ఇవ్వాలి కదా, అందుకని నేను ఇలా అయితే ప్యాక్ చేశాను ప్రసాదాన్ని. మా చిన్నప్పుడు అయితే మేము తిరుపతి వెళ్ళొచ్చిన ఆ వీక్లో ఎప్పుడు శనివారం వస్తుందో ఆ శనివారం స్వామివారికి పూజ చేసి అప్పుడైతే ఇంటి దగ్గర అందరికీ పంచిపెట్టేవాళ్ళు అమ్మ వాళ్ళు ప్రసాదాన్ని. ఇప్పుడైతే మేము వచ్చిన నెక్స్ట్ డేనే అందరికీ పంచిపెట్టేశాను. ఈ వీడియోలో మీకు ఏదైనా ఉపయోగపడే విషయం ఉంది అంటే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.